తెలంగాణ మొత్తం మీద ఈరోజు మిమ్మల్ని నమ్మి మీకు బాధ్యత పెట్టినందుకు లక్ష తొంభై వేల మంది కొత్త విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరుతా ఉన్నారు. అది కేవలం మీ విజయమే, మీ మీద నమ్మకం పెట్టుకున్నందుకు అది మా విజయం కూడా. ఏ పని మీకు అప్పచెప్పినా, ఎటువంటి కష్టమైన పని మీకు అప్పచెప్పినా సునాయాసంగా చిటికెలు వేస్తూ పనిచేసే గొప్ప శక్తిని ఆ భగవంతుడు మీ అందరికీ ఇచ్చాడు. ఇన్ని సంవత్సరాలు ఆ శక్తి కప్పివేయబడ్డది. కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఆ ముసుగును తొలగించినాం, మీ చేతికి అధికారాలు ఇచ్చినాం. దాని రిజల్టే ఈ రోజు అద్భుతంగా కొనసాగుతున్న మహిళా ఉద్యమం. అందుకే ఈ సంబరాలు. మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకే ఈ సంబరాలు. మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తా అని మేము చెప్తున్న మాటను మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నందుకే ఈ సంబరాలు. మాట తప్పని వ్యక్తి మా రేవంత్ రెడ్డి గారు, మాట తప్పని ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే గతంలో లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, మళ్ళీ డబల్ బెడ్రూమ్ పేరు మీద పది సంవత్సరాలు దూరపడుతున్న మా తల్లులందరికీ కూడా ఇల్లు కట్టించి ఇస్తాం మేము అని చెప్పి స్థలం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తామని మాట ఇచ్చి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఈరోజు ఇదే వేదికలో మూడు వేల ఐదు వందల మందికి మహబూబ్ నగర్ నియోజకవర్గంలోనే ఇల్లు కట్టేయడానికి పత్రాలను కూడా ఇచ్చినాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మరో మూడు వేల ఐదు వందల మంది మహిళలకు ఇళ్ళ ఇళ్ళ ప్రొసీడింగ్స్ ఇవ్వబోతా ఉన్నాం. అందుకే మహిళా రాజ్యం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. దీన్ని చల్లగా కాపాడుకునే బాధ్యత మీది. కాపాడుకుంటారు కదా, పక్కన ఎవరు గట్టిగా కాపాడుకుంటారు కదా. మీరు కోటీశ్వరులు కావాలి, మేము చూడాలి, ఆనందపడాలి. అందుకోసం ఇందిరమ్మ రాజ్యాన్ని మనం కాపాడుకోవాలి. మన అధికారులు కూడా అదే లక్ష్యంతో మనం పనిచేస్తా ఉన్నాం.